మనిషికి చావు ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. నీకు కానీ జనంలో ఎవరికైనా పర్లేదు, మన చావు మనకు కూడా తెలియదు. అది తెలుసు అంటే ఒక దేవుడికి మాత్రమే, పైన దేవుడికి మాత్రమే తెలుసు. డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు అందరు, కానీ చనిపోయే రోజు ఎవరికి ఏం తెలియదు. అట్లాగా ఫిట్స్తో బాధపడుతున్న వేల మందికి ఇదొక ఉదాహరణ. తను బావిలో స్నానం చేస్తున్నాడండి, చూసారా? ఫిట్స్ ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటుందంటే, వాళ్ళు బండిపై వెళ్తా ఉండ వెళ్తా ఉంటే పడిపోతారు, లేకపోతే వంట చేస్తూ తింటూ పడిపోవడం జరుగుతుంది. ఎప్పుడు ఒక మనిషి వాళ్ళ తోడుగా ఉండాలి. తోడుగా లేకపోతే ఆ మనిషి ఫిట్స్తో పడిపోయి నురుగు కారడం కూడా జరుగుతుంది. ఆ ఇమ్మీడియట్గా కీస్ పెట్టాలి చేతిలో, లేకపోతే ఉల్లిపాయ ఉంటుంది, ఉల్లిపాయ కొరికి నోట్లో పెట్టినా కొద్ది తగ్గుతుంది. అంతేకాకుండా చెప్పు వాసన పెట్టినా తగ్గుతుంది. కాబట్టి ఇవన్నీ ఒక మనిషి సింగిల్ అయితే తను ఏం చేసుకోలేడు, పడ్డ స్థలంలోనే ప్రాణాలు కోల్పోతాడు. అట్లాగే ఇది బావిలో జరిగింది కాబట్టి బావిలోకి ఎవరు వెళ్ళలేరు, కాబట్టి ఆయన ఎవరు రక్షించలేకపోయారు, తన ప్రాణం కూడా పోయింది. ఫిట్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్త, ఫిట్స్ ఉంటే వదిలేయకండి, ఎవరో ఒకరు తోడుగా ఉండాలి. మీరైనా ఫిట్స్ ఉన్న వాళ్ళు ఎక్కడికి సింగిల్గా వెళ్ళొద్దు, ఎవరో ఒకరు తోడుగా తీసుకెళ్తూ మీ పనులు కానీ, ఉద్యోగరీత్యా కానీ, చదువుకున్న స్కూల్ వారిని, ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్న వాళ్ళు కానీ, వృద్ధాప్యం ఉన్నా కానీ ఎప్పుడు ఒక తోడు ఉంటే మీ ప్రాణం కాపాడబడుతుంది. నదిలో స్నానం చేస్తూ ఫిట్స్తో శివస్వామి మృతి. కొల్లాపూర్ వెలుగు కృష్ణానది స్నానానికి దిగిన శివస్వామి ఫిట్స్తో మృతి చెందిన ఘటన నాగర్ కర్నూలు జిల్లా పెట్లవెల్లి మండలం జట్టప్రోలు పుష్కర ఘాటు వద్ద జరిగింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కొల్లాపూర్ మండలం చింత చింతలపల్లికి చెందిన పదకొండు మంది శివస్వాములు సోమవారం ఉదయం సొంతూరు నుంచి చిన్న చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామానికి భిక్షకు భిక్షకు వెల్ వెళ్తున్నారు. మార్గ మధ్యంలో జటప్రోలు పుష్కర ఘాటు వద్ద స్నానం చేసేందుకు ఆగారు. శివస్వామి దొబ్బలి శివ ముప్పై ముందుగా స్నానం చేయడానికి నదిలోకి దిగాడు. ఫిట్స్ రావడంతో నీటిలో మునిగి పోయాడు. మిగతా స్వాములకు బట్టలు ఉతికే మహిళ చెప్పింది. నీటిలో దిగి వెతకగా అప్పటికే అతడు చనిపోయాడు. మృతుడికి భార్య, పిల్లలు ఉన్నారు.